ఇదేంటి ఇక్కడుంది? ఈ టైంలో ఇది బెడ్ మీద నుంచే లేవదు, పైకొచ్చి మరీ కూర్చుంది. ఉండు, దీని పని చెప్తా. బూ! ఏంటిది బూ అన్నా పలకలేదు, బూమ్ బూమ్ అంటే పలుకుద్దేమో. టంటడాయ్. ఏంటే రీతు, పొద్దు పొద్దున్నే ఎంత హ్యాపీగా ఫేస్ పెట్టావు?
నీ కళ్ళే మన కాకులు ఎత్తుకెళ్ళాయా? నేను అసలే చిరాకులో ఉంటే హ్యాపీ అంటావేంటి?
నువ్వు చిరాకులో లేవు, ఇంట్లో ఉన్నావు.
ఇంకోసారి నవ్వురాని పంచలేసావంటే ఇక్కడ నుంచి కిందకు తోసేస్తా.
అయితే ఈసారి నవ్వొచ్చే పంచలే వేస్తా.
అబ్బా, ఈడు ఈడినస.
అయినా పొద్దు పొద్దున్నే ఈ గాలిని పీల్చుకొని నేచర్ని ఆస్వాదించకుండా ఈ ఆవేశాలు అవసరమా రీతు మనకి?
నీకేం తెలుసు అన్నయ్య మా ప్రాబ్లమ్స్? నీలాగా పని లేకుండా ఖాళీగా ఉంటున్నానా చెప్పు?
ఇప్పుడు నా మ్యాటర్ ఎందుకులే, నీ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పు.
ప్రాబ్లమ్స్ అంటే ఏం చెప్పాలన్నయ్య, అందరూ బాల్యం అంటే చాలా బాగుంటుంది అంటున్నారు, కానీ బాల్యంలో ఉండే బాధలు ఎవ్వరికీ చెప్పుకోలేరు. చెప్పినా అర్థం కాదు. నేనెందుకు అర్థం కాదని ఇంత గట్టిగా చెప్తున్నా అంటే నాకు కూడా అర్థం కాలేదు కాబట్టి.
అబ్బో, అయినా ఏంటే ఆ బాధలు?
పొద్దున్నే పాలు రాకముందే స్కూల్ లేపేస్తారు, రాత్రి అవ్వకముందే పడుకోమంటారు. ఇంకా మధ్యలో మా లైఫ్ ఉంటుంది చూడన్నయ్య. రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళమంటూ ఒక బ్యాగ్ ఇస్తారు. దాన్ని బ్యాగ్ అనడం కంటే బస్తా అనడం best. You know something, in fact నా బరువు కంటే నా బ్యాగ్ బరువే ఎక్కువ ఉంటుంది.
కరెక్టేలే. అయినా వాళ్ళు చెప్పేది నీ మంచి గురించే కదే, చదువుకుంటే బాగుపడతావు.
అబ్బా అవునా, మరి ఆ పనేదో నువ్వే చేయొచ్చు కదరా.
ఏ ఇదిగో, నీకు ముందే చెప్పాను నా గురించి వద్దనేసి, నీ మ్యాటర్ ఏంటో చెప్పు.
అందుకే మన పెద్దలు ఒక మాట చెప్పారన్నయ్య,
అబ్బా, ఏంటో అది?
మన ఒడ్డు నుండి చెరువులో ఉన్నవాడికి సలహా ఇవ్వకూడదు, వాడికి ఎక్కడో కాలుతుంది.
అర్థమైందిరా.
నువ్వు చాలా తెలివైన వాడివన్నయ్య, కానీ తెలివితేటలే లేవు.
Acho chango eh.
అయినా ఏంటే నీ బాధలు మాకంటే ఎక్కువ? మా బాధలు ఎలా ఉంటాయో తెలుసా? 25 ఏళ్ళు వచ్చి ఇంట్లో ఖాళీగా ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? రోడ్డు మీద ఒక అమ్మాయిని చూసేటప్పుడు బాగుంది అనిపిస్తుంది. అదే అమ్మాయి బయటికి వెళ్దామన్నప్పుడు భయమేస్తుంది. ఎందుకంటే మా బ్యాంక్ బ్యాలెన్స్ ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఆ బ్యాంక్ బ్యాలెన్స్ చూసేటప్పుడు మా బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఇంట్లో ఖాళీగా ఉంటే అమ్మా అన్నం పెట్టు అని అనాలంటే ఎంత భయంగా ఉంటుందో తెలుసా? ఎందుకంటే నువ్వు ఏం పీకుతున్నావురా అని అంటారేమోననేసని. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా?
నాకు తెలియదమ్మా. లేకపోతే నువ్వు 25 ఏళ్ళు వచ్చాక పడే బాధలు మేము ఇప్పటి నుంచే పడుతున్నాం కాబట్టి మా బాధలే ఎక్కువ.
అయినా అది ఎలా అవుతుంది? మా బాధలే గొప్ప.
మరి ఇప్పుడు మేమంత కష్టపడి ఆ బస్తాన్ని తీసుకొని స్కూల్కి వెళ్తామా? ఈ టీచర్లు ఉన్నారు చూడు, పాఠాలు చెప్పడం మానేసి హోంవర్క్స్ అని ప్రాజెక్ట్ వర్క్స్ అని ఏవేవో ఇస్తుంటారు. ఇదేదో పెద్ద పోలవరం ప్రాజెక్ట్ అన్నట్టు దీనికి రీసెర్చింగ్ చేయమంటారు. నిజం చెప్పు, నా ఏజ్లో ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏంటో నీకు తెలుసా?
నాకు ఇప్పటికీ తెలియదు.
చూసావా, అలాంటిది మాకు ఇప్పటి నుంచే చెప్తున్నారు. అది చూసిన పెద్ద ఫీల్ అయిపోయి నా కూతుర్ని డాక్టర్ చేయాలి, ఇంజనీర్ని చేయాలి, సైంటిస్ట్ని చేయాలని తెగ బాధ పెడతారు.
ఏంటో అసలు అర్థం కావట్లే.
అరే మేం చేసే ప్రాజెక్ట్కి వాళ్ళు వేసే ప్లాన్కి ఏమైనా సంబంధం ఉందా? రీతు, మొక్కలకి నీళ్ళెద్దురా మొదలెట్టింది. మొక్కలకి నీళ్ళేస్తే పెరుగుతాయని తెలుసు, పిల్లలకి పనులు చెప్తే చిరాకు వస్తుందని తెలియదా వాళ్ళకి?
ఇప్పుడు నువ్వు కిందకి వెళ్ళలేదనుకో, మీ అమ్మకు వస్తుంది చిరాకు.
అదే అన్నయ్య నా ప్రాబ్లం కూడా. వాళ్ళకి కోపం వచ్చినా మేమే పనులు చేయాలి, మాకు కోపం వచ్చినా మేమే పనులు చేయాలి.
చిన్న ఏజ్లో ఎన్ని కష్టాలు వచ్చాయో నీకు. అయినా మా కష్టాలు ఎక్కువ.
రీతు, ఆ పని అయిపోయాక వంటింట్లో గిన్నెలున్నాయి తోమే. ఎవరు సార్ చెప్పింది సండే పూట సెలవని? చూసారా ఎన్ని పనులున్నాయో? వినిపించిందా? వినిపించింది మేడం. స్కూల్లో టీచర్లు పాఠాలు చెప్పి, ఇంట్లో అమ్మ పనులు చెప్పి అన్నీ నేనే చేయాల్సి వస్తుంది.
రీతు రీతు, అక్కడ ఆ మొక్కకి ఎక్కువ కొట్టు వాటరు, అది బాగా పెరుగుతుంది. రీతు, ఇదిగో ఈ మొక్కకు కూడా.
కొడతా.
అది అలా కొట్టాలి. రీతు, ఆగు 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 రీతు రీతు. ఏంటి రీతు ఇది?
మరి లేకపోతే చిన్నపిల్ల పనిచేస్తుంటే హెల్ప్ చేయడం మానేసి అది కొట్టు ఇది కొట్టు అని అంటావా?
మన పెద్దలు ఏం చెప్పారో తెలుసా? నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు.
అయితే
అయితే ఏంటి రీతు, ఈరోజు నువ్వు పని నేర్చుకుంటూనే రేపు బాగా పని చేయగలవు నువ్వు.
రేపటికి
రేపటి కోసం.
నిన్ను
రీతు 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 రీతు. పర్ఫ్యూమ్ ఏది? రీతు, నా పర్ఫ్యూమ్ ఎక్కడుంది? ఇది ఒకదాయి, ఏం మాట్లాడదు. రీతు, నా పర్ఫ్యూమ్ ఎక్కడుందే? తెలిస్తే తెలుసని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని గుడ్లు గోపులు అలా చూస్తావేంటి?
కిచెన్లో ఉంది పో.
అది అయినా పర్ఫ్యూమ్ కిచెన్లో ఎందుకుందే?
మమ్మీ ఇందాక బొద్దింకలు కొట్టింది,
బొద్దింకలకు కొట్టిందా? అది పర్ఫ్యూమే, హిట్ కాదు.
నాకు తెలుసుగా, అయినా చెప్పలేదు.
దొంగ మొఖంతానా, నువ్వైనా చెప్పొచ్చు కదా అమ్మకి.
నాకంటే నీకే ఎక్కువ కష్టం కదా, అందుకే చెప్పలేదు.
నిన్ను
అయినా పోయి స్నానం చేసుకోవచ్చు కదా, పర్ఫ్యూమ్ ఎందుకో.
అదేంటి అలా అంటావు? ఆల్రెడీ చేశాను నేను, అలా అనిపించట్లేదా
నువ్వు మనిషివనే అనిపించట్లేదు, ఇంకా స్నానం చేసినట్టు ఎలా అనిపిస్తుంది?
ఏంటే?
ఏం లేదులే అన్నయ్య,
సరేలే. రితు, డ్రెస్ ఎలా ఉంది?
నీకంటే బాగుంది.
Thank you.
వీడికి తిట్లకి పొగడతలకి అర్థం తెలియట్లేదు. సరేలే, నువ్వు ఎక్కడికో బయలుదేరినట్టున్నావన్నయ్య.
అమ్మో, ఇప్పుడు దీనికి చెప్తే ఏదో ఉంటుంది, దీనికి ఎందుకులే సైలెంట్గా ఉందాం.
ఏంట్రా నీలో నువ్వే గునుక్కుంటున్నావు? కొంపతీసి కష్టాలు ఎక్కువయ్యాయని సూసైడ్ చేసుకుంటున్నావే ఏంటి?
చేచి అలా ఏం లేదు.
మరి ఎక్కడికంటే చెప్పవేంట్రా?
అంటే
నువ్వు సిగ్గుపడుతుంటే ఏదో చెడ్డ పని అన్నమాట.
చీ, నీకెప్పుడు నాకు మీద డౌటే, అందుకే నీకేం చెప్పలేను.
ఉందా సిగ్గుపడ్డా ఆపేసి మ్యాటర్ ఏంటో చెప్పురా.
పెళ్లి చూపులకి.
ఏంటి పెళ్లి చూపులకా? మాకు చెప్పకుండా పెళ్లి చూపులకి వెళ్దాం అనుకుంటున్నావా? మేం లేకుండా నీ పెళ్లి చూపులు ఎలా అవుతాయిరా?
నేను లేకపోయినా జరుగుతాయి అక్కడ.
అవునా? అదెలా?
ఎందుకంటే పెళ్లి చూపులు నాకు కాదు, మా ఫ్రెండ్ గాడికి.
ఊర్లో పెళ్ళికి కుక్కలు హడావిడి అన్నట్టు మీ ఫ్రెండ్ పెళ్ళికి నువ్వెందుకు ఇంత హడావిడి చేస్తున్నావు?
పోలికి చాలా చండాలంగా ఉంది.
ఏది నీ ఫేస్లానా?
అది కాదే, వాడికి ఫస్ట్ టైం అంట రమ్మన్నాడు.
ఓ, నీకు పెద్ద 50-60 సార్లు అయినట్టు.
ఫ్రెండ్ పక్కనుంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా, అందుకనే రమ్మన్నాడు.
మరి అలాంటప్పుడు మంచునే తీసుకెళ్ళొచ్చు కదా, నిన్నెందుకు తీసుకెళ్తున్నాడు?
నీతో చెప్తున్నా చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఎడం చెప్తున్నా కుడి చెప్తున్నా?
మా తాత చిన్నప్పుడు ఒక మాట చెప్పాడు రీతు,
ఏంటో అది?
పని మీద బయటికి వెళ్ళినప్పుడు పిల్లి ఎదురొచ్చినా పర్లేదు కానీ చెల్లి ఎదురు రాకూడదని. దొంగ మొహందన. పా.
నిన్ను మళ్ళీ ఇంటికి వస్తావు కదా, అప్పుడు చెప్తా ఉండు నీ పని. మాకెప్పుడూ ఉండేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని కొట్టుకొట్టండి. బాయ్ బాయ్. నేను మీ rating rithvika. బాయ్.